కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టే వాళ్ళు ఒక్కడు కూడా కనపట్టలేదు హెడ్ ఆఫీస్ కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీట్ ఏడుస్తున్నాను ఏడుస్తావురా నీ బతుకు అంతే జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి మిమ్మల్ని కాదులేండి మీరు కాని ఉండే సరే ఇదిగో న్యాయం తర్వాత తిరుగు కానీ ముందు కస్టమర్ సంగతి చూడవమ్మా చెప్పండి సార్ మీకు ఏ విధంగా సహాయపడగలను నా అకౌంట్ డబ్బులు కావాలండి డబ్బు దూకండి నీ అమ్మ ముగ్గురు సొమ్ము ఉందని ఇక్కడ ఎంత నగదాశిస్తున్నారు

అయిపోతుంది సార్ కంగారు పడకండి కస్టమర్లు వెయిటింగ్ రా నువ్వు కూడా ఏంట్రా మీరు వెళ్ళండి వచ్చానుగా అయిపోతుంది రండి స్వామి ఏం కావాలి ప్రసాద్ ఈ చెవిరింగ్ పెట్టుకుని ఎంత వస్తుంది అంత ఇవ్వు అవును ఒకటే చెవిరింగ్ ఉంది ఇంకోటి ఏది మా ఆవిడకు ఒకటే పని పనిచేస్తుంది రెండు చెవి లేదు పని చూడు అవును ఇది దోసకాయ విధులు వంకాయ నాగలక్ష్మి మీద ఎలా ఉంది ఆవిడది చెప్పిడు పోదు రే పోయిన వారా నేనే ఎత్తగేసి ఇచ్చాను అవును ఇది దొరికిందో కొట్టేసావా లేదు మా ఆవిడదే రే తులసి ఒకసారి ఫోన్ ఇవ్వరా పోలీసులు ఫోన్ చేద్దాం మీకెందుకు ఇచ్చామ్మా నేను తీసుకొస్తాను లేండి రే ఆగరా నేను తీసుకురే ఆగు నేను తీసుకొస్తాను యాదవ్వా మేనేజర్ గారు సోర్నత్తుందండి తెలుస్తుందిలేరా అది వస్తుంటే నా గుండు చప్పుడు దరివేస్తున్నట్టుంటుంది

ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అది ఏమన్నా నగలు తీసుకుని పారిపోతుంది పక్క ఊరు పెళ్లికి వెళ్తుంది ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంక్ లో ఉంటుంది మిస్డ్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం నేను చూసుకుంటాను కదా ఇది చాలా బాగుంది వేసుకుని ఫంక్షన్ కెళ్ళిస్తానే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే బా ఏంట్రా బాబు ఎక్కడ చూట్లేదు ఇక్కడ దుకాణం ఊర్లో ఎక్కడైనా పోలీసులు పట్టేస్తున్నారు ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందని ఇక్కడ పెట్టా కరెక్ట్ సేపురా పెద్దోడా ఇక్కడ పోయినలతో డస్ట్బిన్స్ ఉండదు ఉన్నలతో కాంటాక్ట్ ఉండదు పొలముడు ముక్కలున్నాయి కలుపు రే మావిడి ఫోను హలో బంగారం ఎక్కడ చచ్చావు గుడ్లో గుడ్లోనా అయితే ఒకసారి గంట కొట్టు ఏంటి గంట కొట్టనా

ఒక్కొక్క సిరిపై కలిపాడా మరి బంధువులు ఎవరు లేరేంట్రా అంటే సార్ వీడి ఉన్నట్టు పెండి పెడితే కాకలే రావు అలా వస్తారు సార్ ఈ సవా పంచేది మనకెందుకు కదండి ఓకే సార్ అంటే ఈ రోజేగా పి రాజేష్ నూట పద్దెనిమిది కన్నబాబు ఎనభై ఏడు సీనుగాడు నూట ఎనభై ఏడు వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దున్నట్టున్నా నా కొడుకు మళ్ళీ వచ్చారు ఏం లేదురా గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు ఆరోగ్యశ్రీ విన్నా శవశ్రీ అని సార్ తిక్కుమాలిన శవాల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం రే పెట్రోల్ పోషన్ అంటే ఏంట్రా అగ్గిపుల్ ఆరిపెతే ఏం చేయలేని అనుకుంటున్నారా స్టిక్కులు తీయండి అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడ్రా బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు పైకి ఎత్తండ్రా అది నీకు పెళ్లి చేస్తే ఇంటికో ఆడతోడు వస్తుందని ఆశపడ్డాను నీ బతుకులు బాగుపడతాయి అనుకున్నాను ఊరుకో తాత శ్మశానంలో పాకాడుకునే ఎదవలకి పిల్లలు ఎవరిస్తారు పెళ్లి ఎవరు చేస్తారు వీళ్ళకి కావు నాకు కాదు ఇక నా వల్ల కాదు నా దారి నేను చూసుకుంటాను మీకు ఎప్పుడో చెప్పాను మీరు ఇంటే కదా ఎప్పుడో అన్నలకు పెళ్లి చేయాలని ఆరాటం తప్ప నువ్వు అది మూసుకుని గొట్టవద్దు వీడికి ఏం తక్కువలేదు వీళ్ళకి పెళ్లి చేసుకోండి చేసుకోండి ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను అనుభవిస్తున్నాను ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా వచ్చిందిరా మన ఇలా నాలుగొచ్చింద్రావతి ఏం లేదు ప్రసాద్ ఇది ఇరవై కాసులు పాత బంగారం మా ఆయనకు తెలియకుండా దాచిపెట్టాను దీంట్లో యాడ్లో కాజులు వేసుకున్న లాంచ్ చీన్ కళ్యాణ్ జ్యువెలర్స్ లో అది మన ఐశ్వర్యారాయ్ వేసుకున్న నల్ల పూసలకు సరే గానీ దీపావళికి చేతి పని చూసే సంబంధాలు రావయ్యా నేను అత్తిలో కత్తి లాంటి సంబంధం ఉందా నువ్వు కనుక ఓకే అన్నావు అనుకో ఆదివారం పెళ్లి సోమవారం షో అవి పోయి కాదండి బాబు శనివారం చెప్పండి ఆదివారం నేను పెళ్లి చేసుకుంటాను దానికంటే సంబంధాలు చూడ మానే మానేస్తాను మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి అదేంటి పంతులు గారు లేకపోతే అండి అన్నల ఆటల గురించి ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లోడైనా ఒక ఆ ఇప్పుడు పోయి ఇప్పుడు పదివేలు అబద్దాలు ఆడాల్సి వస్తుంది అర్థమైంది నేను నేర్చుకుంటాను అయ్యా ఎప్పుడు అంటే మనం ఏం చెప్పినా అనడానికి తువ్వాళ్ళు ఒకడే ఒకడు ఉన్నాడండి మా అమ్మాయి రాని పనుంటూ ఏం లేదండి వంటలు ముగ్గులు పల్లికలు కుట్లు పిడకలు టోటల్ గా అన్ని పనులు వచ్చండి మా సీనియర్ అనుకుంటున్నారు ఏంటండి జానబొట్లు మొద్ది చెట్లు బయట బ్లాక్ జాగ్ కింగ్ రైన్ బ్లైండ్ మధ్య మొక్క గుండా మూడు మొక్కలు అవి బొమ్మ చూపరండి బాబు ఇవన్నీ ఏంటండి అదే రైస్ బిజినెస్ లో ట్రేడింగ్ కోర్స్ అండి అది లేకపోతే నేను చూడలేను కదా నిన్ను చూడలేము మరబాయి నచ్చకపోతే కాపురం చేసేటప్పుడు కాసేపు పక్కన పెట్టచ్చులే బాగా చూడు నీ ఎదురుగా తెల్ల చొక్కేసుకుని కూర్చున్నాడే అతనే పెళ్లి కొడుకు అన్నయ్య రెండు లైఫ్ జాగర్ తోడైన అమ్మాయికి బాగా చూసి చెప్పమ్మా మా అబ్బాయి నచ్చాడా ఏంటండి తెల్లగా బానే ఉన్నారు అమ్మాయి బాగా నచ్చేసింది సంతోషం మీ అమ్మాయి అందరికి బాగా నచ్చిందండి చాలా సంతోషం అండి చూసుకోవడాలు అయిపోయాయి కాబట్టి పెద్దలందరం కలిసి వచ్చే ఆదివారం మీ ఇంటికొచ్చి ముహూర్తాలు పెట్టుకుంటే సరిపోతా మంచిది శుభం ఉంటామండి ఉంటాను అంత అనే దయమ్మ రావడం కుదర బానే వచ్చేసావే ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా అందుకే వచ్చాను మా అన్నయ్య గారండి నమస్కారం సరే అన్నయ్య పెళ్లి కొడుకు నమస్కారం అండి సారీ అండి రామ్ నీతో మాట్లాడాలి ఏంటి అన్నయ్య ఆ డోర్లు ఓపెన్ కావాలండి ఈయన గారి ప్రివ్యూ అది ఆయన చూసినట్టున్నాడు లోపలికి వెళ్ళి ప్రివ్యూ రాహిస్తున్నాడు ఏమో పక్కన వర్షం పడేలాగుంది మిమ్మల్ని అందరినీ ఇంత అర్జెంట్ గా ఎందుకు పిలిపించానంటే మన ఊరి గ్రామ దేవత మా ఊళ్ళమ్మ అమ్మవారి గుడిని త్వరలో దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోబోతున్నారు స్వాధీనం చేసుకోవడం అంటే ఎన్నలు మనం చందాలు వేసుకుని అమ్మవారి హుండీ కానుకలతోటి మాన్యం భూములతోటి పూజలు ఉత్సవాలు నిర్వహించాం ఇక నుండి అన్ని పనులు దేవాదాయ శాఖ వారే దగ్గరుండి నిర్వహిస్తారు అదేంటి బావా గుడికి మూల స్తంభం వేయించింది మనం ద్వంభం తెప్పించింది మనం ఉత్సవాలు జాతరలు చేయించేది మనం అటువంటిది ఉన్నపడంగా గుడిని గవర్నమెంట్ తీసుకోవడం ఏంటి బావా ఎన్నాళ్ళు మనం ఉన్నాం కాబట్టి అన్ని పనులు మనమే చేసుకొచ్చాం ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకున్నావు ఎక్కడెక్కడో స్వీఫ్ట్ అయ్యారు మన తర్వాత ఇవన్నీ ఎవరు చూస్తారు పైగా కవెక్టర్ గారు మన గుడిని అప్పుచెప్తే మన ఊరికి హై స్కూలు హాస్పిటల్ వాటర్ ట్యాంక్ ఖర్చు మాటిచ్చారు అందుకని ఈ గుడిని గవర్నమెంట్ వరకు అప్పచెప్పడమే మంచిదని నా అభిప్రాయం